జమ్ముకశ్మీర్లో వరుసగా జరుగుతున్న ఉగ్రదాడుల ఘటనలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. ఈ నెల తొమ్మిదవ తేదీన శివఖోరి ఆలయ సందర్శనకు వెళ్తున్న యాత్రికుల బస్సుపై కాల్పులు జరిపి తొమ్మిది మందిని పొట్టన పెట్టుకున్న ముష్కరులు తాజాగా సైనిక పోస్టుపై దాడికి తెగబడ్డారు. రెండు వేర్వేరు ఎదురుకాల్పుల ఘటనల్లో ఇద్దరు ఉగ్రవాదులు హతం కాగా మరో జవాన్ అమరుడయ్యాడు.
జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదులు మరోసారి పేటరేగిపోయారు. కథువా, దోడా జిల్లాల్లో మంగళవారం రాత్రి జరిగిన రెండు వేర్వేరు ఎదురుకాల్పుల ఘటనల్లో ఇద్దరు ఉగ్రవాదులు హతం కాగా ఓ సీఆర్పీఎఫ్ జవాను అమరుడయ్యారు. మరో ఆరుగురు సైనికులు గాయపడ్డారు. కథువా జిల్లాలో మంగళవారం రాత్రి మొదలైన భీకర ఎదురుకాల్పులు పదిహేను గంటల తర్వాత ముగిశాయి. కథువా జిల్లా సైదా సుఖాల్ గ్రామంలోకి అక్రమంగా చొరబడిన ఉగ్రవాదులు మంగళవారం రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో తాగునీటి కోసం ఇంటింటికి వెళ్లి తలుపులు కొట్టారు. వారిని చూసి భయపడిన గ్రామస్తులు తలుపులు మూసేసుకున్నారు. సమాచారం అందిన వెంటనే భద్రతా దళాలు ఆ గ్రామానికి చేరుకుని నిర్బంధ తనిఖీలు చేపట్టాయి. తప్పించుకునే క్రమంలో ఓ ఉగ్రవాది విచక్షణ రహితంగా జరిపిన కాల్పుల్లో సీఆర్పీఎఫ్ జవాను కబీర్ దాస్ గాయపడినట్లు అధికారులు చెప్పారు. వెంటనే ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ వీరమరణం పొందినట్లు ప్రకటించారు. ఆ తర్వాత పోలీసులు జరిపిన కాల్పుల్లో ముష్కరుడు హతం కాగా అతని వద్ద నుంచి ఓ రైఫిల్, పెద్ద సంచి స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు చెప్పారు. పదిహేను గంటల ఆపరేషన్ తర్వాత భద్రతా దళాలు మరో ఉగ్రవాదిని కూడా మట్టుబెట్టినట్లు తెలిపారు. ఆపరేషన్లో భాగంగా ఇద్దరు సీనియర్ అధికారులు ఉన్న వాహనానికి బుల్లెట్లు తగిలినప్పటికీ వారు సురక్షితంగా బయటపడినట్లు భద్రతా దళాలు పేర్కొన్నాయి. దోడా జిల్లాలో జరిగిన మరో ఎదురుకాల్పుల ఘటనలో ఆరుగురు సైనికులు గాయపడ్డారు. భదర్వా పఠాన్కోట్ రహదారిపై చటార్గల్లా ఎగువ భాగంలో ఉన్న చెక్పోస్టుపై ముష్కరులు జరిపిన దాడిలో రాష్ట్రీయ రైఫిల్స్ కు చెందిన ఐదుగురు ట్రూపర్లు, మరో స్పెషల్ పోలీస్ ఆఫీసర్ గాయపడినట్లు అధికారులు తెలిపారు. ఉగ్రవాదులు జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థకు చెందిన వారుగా అనుమానిస్తున్నారు. ఈ నెల తొమ్మిదవ తేదీన శివఖోరి ఆలయ సందర్శనకు వెళ్తున్న యాత్రికుల బస్సుపై ఉగ్రవాదులు కాల్పులు జరపడంతో ఆ వాహనం అదుపు తప్పి లోయలో పడింది. ఈ ఘటనలో తొమ్మిది మంది యాత్రికులు మృతి చెందగా నలభై ఒక్క మంది గాయపడ్డారు. ఈ దాడికి పాల్పడిన ఉగ్రవాదుల సమాచారం ఇచ్చిన వారికి ఇరవై లక్షల రివార్డు ప్రకటించిన పోలీసులు ఒక ముష్కరుడి ఫోటోను విడుదల చేశారు.